ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో Kanya Rasi వారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. Kanya Rasi వారికి జనవరి మొదటి వారము అంటే జనవరి ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, చిత్త ఒకటి రెండు పాదాలలో జన్మించిన వాళ్ళు కన్యారాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వాళ్ళు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే టో ప పి పు షం ణ ఠ పే పో అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా కన్యారాశిలోనే పరిగణింపబడతారు. కన్యారాశి వారికి ఈ వారము అన్నీ కలిసి వచ్చే సూచనలు కనబడుతున్నాయి. మీరు బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలలో పాల్గొంటారు. శుభకార్యాలలో ప్రత్యేక ఆకర్షణంగా కూడా నిలుస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. శారీరక శ్రమ అధికము అయినప్పటికీ బంధుమిత్రులతో కలిసి దూర ప్రయాణాలు కూడా సూచనలున్నాయి. ప్రముఖులను కలుసుకొని ముఖ్యమైన విషయాలు చర్చించే సూచనలు కనబడుతున్నాయి. ప్రతి వ్యాపారాలలో అనుకూలత కనబడుతుంది. విద్యార్థులకు ఫలితాలు కనబడుతున్నాయి. స్త్రీలకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. మరిన్ని మంచి ఫలితాలకై పశుపక్షులకు దాణాలు వేయండి. విఘ్నేశ్వర స్వామిని ఆరాధించండి. ఇది కన్యారాశి వారికి ఈ Vaara Phalalu. వచ్చే వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.